ఇదేనండి మన పంట పొలం చూసుకుంటే కనుక మనం ఈ గ్రాండెక్స్ అస్పేట్ కాంబినేషన్లో మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి చూడండి. మనము స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది, రెండు వీడియోలు కూడా పక్క పక్కనే పెడతాను, పూర్తి వీడియో చూడండి. గ్రాండెక్స్ అస్పేట్ స్ప్రే చేసిన తర్వాత చూడండి, కిందాకులు అనేది ముడతా ఉన్నాయి, పైనాకులు అనేది మనకి ఎంత సాఫ్ట్గా గ్రోత్ అనేది వస్తూ ఉంది. న్యాచురల్ గ్రోత్ రావడం అయితే జరిగిందనమాట. సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క గ్రోత్ కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చిందని చెప్పుకోవచ్చు మనము. ఈ గ్రాండెక్స్ దాంతోపాటు ఎస్పేట్ సాఫ్ కాంబినేషన్లో మనం స్ప్రే చేయడం జరిగింది. చూడండి, కింద ఆకులు ఈ విధంగా ముడతా ఉన్నాయి, పై ఆకులు చూసుకుంటే కనుక మనకు సాఫ్ట్గా అయితే వస్తాం అనమాట. దానికి దానికి వ్యత్యాసం చూడండి, మీకు అర్థమవుతుంది. పక్కన ఇంకో వీడియో కూడా మీకు పెడతాను, అది మనకు స్ప్రే చేయకముందు ఎలా ఉందని చెప్తాను. అది స్ప్రే చేసిన తర్వాత ఇది వారానికి రిజల్ట్ ఎలా ఉందో కూడా ఈ రెండు వీడియోలు పక్క పక్కన పెట్టి మీకు చూపిస్తాను. మనం మందులు కలుపుకున్నది, మందులు స్ప్రే చేసినది మొత్తం కూడా వీడియోస్ యాడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఏదైనా సరే రిజల్ట్ ఉన్న మందుల్ని మనం ఖచ్చితంగా చెప్తాం కాబట్టి ఖచ్చితంగా నేను డెమో వైజ్గా స్ప్రే చేసిన, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు దీని గురించి చెప్తా ఉన్నాను అనమాట. ఇంత ఎక్సలెంట్ రిజల్ట్ రావడం జరిగింది. పై ముడత కింద ముడత పూర్తిగా క్లియర్ అయింది. ముడత అనేది చాలా హెవీగా ఉండేది, మీకు కావాలంటే వీడియో కూడా చూడండి, పక్కన పెడతాను. అంత హెవీగా ఉన్న ముడత కూడా మనకు కంట్రోల్ అయ్యి మొక్క గ్రీనిష్గా సాఫ్ట్గా చాలా బాగా రావడం అయితే జరిగింది. మనకు రిజల్ట్ చూసుకుంటే కనుక మనకు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా అవడానికి గ్రాండెక్స్ అయితే చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. పై ముడత కింద ముడత చాలా బాగా దోహదపడుతుంది అనమాట. అయితే ఒకవేళ దోమ లాంటి సమస్య ఉంటే కనుక మీరు నా ఈ విధంగా అస్పేట్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, లేదా మనకు పెగాసస్ అగాస్ లాంటిది డైఫెన్థ్రాన్ కాంబినేషన్ కూడా దీంట్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మంచి ఫలితాలే రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల మనకు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా వస్తాయి, ముడత ఎంత హెవీ ముడత ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ఓవరాల్గా పంట పొలం చూసుకుంటే కనుక మనం గత వారం దీంట్లో ఈ గ్రాండెక్స్ అస్పెట్ సాఫ్ కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. ఆ స్ప్రే చేసిన తర్వాత మన పంట పొలం అయితే ఏ విధంగా ఉంది, స్ప్రే చేయకముందు స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీరు ఒకసారి పూర్తిగా అబ్జర్వ్ చేయండి, పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు గ్రాండెక్స్ అనే మందును వాడుకుంటే కనుక మిరపలో మిరప నాటు వేసిన 20 రోజుల తర్వాత మూడో స్ప్రేగా వాడుకుంటే కనుక సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా వస్తుంది. ఎంత హెవీ ముడత ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ అవడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఈ గ్రాండెక్స్ అనే మందును వాడుకుంటే కనుక గ్రోత్ సైడ్ బ్రాంచెస్ ఎక్సలెంట్గా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది పూర్తి వీడియో అయితే కనుక ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.